Pablo Escobar నిన్నటి నుండి సోషల్ మీడియాలో మారుమ్రోగుతున్న పేరిది. కొంచెమైనా సోషల్ మీడియాని ఫాలో అయ్యేవారికి, ప్రపంచంలో జరిగినా జరుగుతున్న వాటిపై ఒక అంచనా ఉన్నవారికి ఈ పేరు బాగానే తెలుసు. ఈయన ఒక కొలంబియన్ డ్రగ్ లార్డ్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ys jagan ఉద్దేశించి ఆంధ్ర రాష్ట్రంలో పెరిగిపోతున్న డ్రగ్స్ వాడకాన్ని ఉద్దేశిస్తూ మాజీ సీఎంను పాబ్లో ఎస్కోబార్తో పోల్చడం జరిగింది. అయితే ఇదే విషయం జగన్ని అడగ్గా తెల్లమొహం వేశాడు. pablo escobar అన్న పేరుని అర్థమయ్యేలా చెప్పించటానికి చాలా సమయమే పట్టింది. ఆ తర్వాత తేరుకొని ఆయనెవరో తనకి తెలియదని, చంద్రబాబుకి తెలుసుండొచ్చని చెప్పి కవర్ చేశాడు. అది మిస్ అయి ఉంటే ఒక్కసారి జగన్ ఏమన్నాడో మీరు కూడా చూడండి.
Pablo Escobar.
Pablo sir. Pablo.
Is he Chandrababu's friend?
జగన్కి నిజంగానే pablo escobar ఎవరో తెలీదా? తెలిసినా తెలియనట్లున్నాడా? సరే, జగన్ సంగతి పక్కన పెడితే pablo escobar పేరుని మనం ఎక్కడో చోట వినే ఉంటాం. డ్రగ్స్ ప్రస్తావన వచ్చిన ప్రతిసారి pablo escobar పేరుని అందరూ తలుచుకుంటూ ఉంటారు. కానీ అంతర్జాతీయంగా pablo escobar గురించి అంత చర్చ ఎందుకు? యుఎస్ ప్రభుత్వం ఈ కొలంబియన్ డ్రగ్ లార్డ్ని పట్టుకోవటానికి 16 నెలలు వందల మిలియన్ల డాలర్లను ఖర్చు చేశాయి. అంతలా యుఎస్ ప్రభుత్వం ఆయన ఎందుకు కావాలనుకుంది? ప్రపంచంలోనే డ్రగ్స్ని శాసించేలా ఆయన ఎలా ఎదిగాడు? ఈరోజు మనం డ్రగ్స్ గురించి ఇంత నార్మల్ డిస్కషన్ చేసుకుంటున్నామంటే దానికి ఇండైరెక్ట్గా పాబ్లోనే కారణం. యుఎస్లో ఇప్పటికీ డ్రగ్స్ ఇంతలా నాటుకుపోయిందంటే దాంట్లో కూడా pablo escobar network పుణ్యమే ఉంది. డ్రగ్స్ నెట్వర్క్ను స్ట్రీమ్ లైన్ చేసి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చింది ఈ పాబ్లోనే. యుఎస్లో ఇప్పటికీ డ్రగ్స్ ఇంతలా నాటుకుపోయిందంటే దాంట్లో కూడా pablo escobar network పుణ్యమే ఉంది. ఆర్థికంగా చాలా కింది స్థాయిలో ఉండేది pablo escobar కుటుంబం. కొలంబియాలో చాలా మందిలాగే ఇతడు కూడా చదువుకొని మధ్యలోనే చదువును ఆపేసి చిన్న చిన్న నేరాలు చేయటం మొదలుపెట్టాడు. చిన్న చిన్న వీధి మోసాలు, నిషిద్ధ సిగరెట్లు అమ్మటం, తప్పుడు లాటరీ టికెట్లు అంటగట్టడం, కార్ల దొంగతనం, ఇలాంటి చిల్లర పనులు చేసేవాడు. అలాంటి ఒక దొంగతనంలోనే జైలు శిక్ష పడింది. ఆ శిక్షా కాలంలోనే పాబ్లో ఎస్కోబార్కు డ్రగ్స్ విలువ గురించి, మార్కెట్లో దానికి ఎంత స్కోప్ ఉందో తెలిసింది. అంతే, ఇక గంజాయి, కొకేన్ తదితర డ్రగ్స్ వ్యాపారంలోకి దిగాడు. అయితే కేవలం కొలంబియాలో డ్రగ్స్ సప్లై చేస్తే మనం ఎదగలేమని గుర్తించిన ఆయన అమెరికాని టార్గెట్ చేసుకుంటే మనకి తిరుగుండదని తెలుసుకున్నాడు. దీంతో అమెరికాకు డ్రగ్స్ సప్లై చేయటంపై దృష్టి పెట్టాడు పాబ్లో. అమెరికాకు డ్రగ్స్ రవాణాకు తనదైన మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. నేరం చేయటంతో పాటు ధైర్యం, తెగువ రెండూ ఎక్కువ ఇతనికి. తను ఎదగటం కోసం ఎంత దూరమైనా వెళ్తాడు.
తన దారికి అడ్డు వచ్చిన వాళ్ళకి రెండే ఆప్షన్స్ ఇచ్చేవాడితను. ఒకటి, తానిచ్చిన లంచం తీసుకోవటం, లేదా తానిచ్చిన బుల్లెట్ని దింపుకోవటం. ఈ రెండే మార్గాలు. ఇలా తనకు అడ్డొచ్చిన ఎంతో మందిని కొలంబియా, అమెరికా ప్రభుత్వ అధికారులనైతే తన వాళ్లుగా మార్చుకున్నాడు, కొంతమందిని మట్టుబెట్టేశాడు. ఇక 1980లో అమెరికాలో అవైలబుల్గా ఉన్నటువంటి డ్రగ్స్లో 80% పాబ్లో డెన్ నుంచే వచ్చేవి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తన డ్రగ్ మాఫియా ఎంత వేగంగా, ఎంత డీప్గా చొచ్చుకుపోయిందో. North America, South America, Asia, Australia, Africa ఇలా డ్రగ్స్ని ఖండాలు దాటించాడు. యువతతో పాటు అన్ని వయసుల వారిని తన డ్రగ్స్ మత్తులో నిద్రపుచ్చేవాడు. అలాగే తన నెట్వర్క్లో ఎంతో మంది పిల్లలను, యూత్ని లాక్కొని వారి భవిష్యత్తుని నాశనం చేశాడు. ఇలా చూస్తుండగానే పాబ్లో ఎస్కోబార్ కొన్ని లక్షల కోట్లకి అధిపతిగా మారాడు. ఆ కాలంలోనే 6 లక్షల కోట్ల బిజినెస్ చేశాడని చెప్తూ ఉంటారు. మనం వీరప్పన్ని కరుడుగట్టిన నేరస్తుడు అని అంటుంటాం. దానికి 1000 రెట్లు ప్రమాదకారి ఈ పాబ్లో ఎస్కోబార్. దావూద్ ఇబ్రహీం కంటే కూడా డేంజరస్. అన్ని వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుండేది. డబ్బు ఎక్కువైనప్పుడు ఏం చేసుకోవాలో తెలియక తన ఊర్లోని ప్రజలకే దాన్ని పంచేసేవాడు. ఉచితంగా కూర్చోబెట్టి డబ్బిస్తుండటంతో ఆ ఊరి ప్రజలంతా పాబ్లో ఏం చేస్తే అదే కరెక్ట్ అన్నట్లుగా తయారైపోయారు. పాబ్లో ఎస్కోబార్ పాపులారిటీ ఏ రేంజ్కు చేరిందంటే అమెరికా ప్రభుత్వంతో కొలంబియా ఇలాంటి డ్రగ్స్ కార్టెల్ బిజినెస్ చేసే వాళ్లను అప్పగించే ఒప్పందం చేసుకుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ప్యాలెస్ ఆఫ్ జస్టిస్ అంటే వాళ్ళకి సుప్రీంకోర్టు లాంటిదన్నమాట, దాన్ని ముట్టడించారు పాబ్లో మనుషులు. పాబ్లో ఆఫ్ జస్టిస్లోని కొంత భాగానికి నిప్పు కూడా పెట్టేశారు. అంతేకాకుండా ఆ మారణ హోమంలో ఏకంగా 16 మంది జడ్జీలను చంపేశారు. ప్యాలెస్ ఆఫ్ జస్టిస్లోని కొంత భాగానికి నిప్పు పెట్టారు. అంతేకాకుండా ఆ మారణ హోమంలో ఏకంగా 16 మంది జడ్జీలను చంపేశారు. ఏకంగా ప్యాలెస్ ఆఫ్ జస్టిస్లో 16 మంది న్యాయమూర్తులను పాబ్లో చంపించేశాడంటే అర్థం చేసుకోవచ్చు అతని క్రూరత్వానికి. జడ్జిలతో పాటు దాదాపు 30 మంది మిలిటరీ ఫోర్సెస్ని చంపేశారు ఆ దాడిలో. ప్రపంచంలోని క్రూరమైన దాడుల్లో ఇది కూడా ఒకటి. ఈ దాడి జరిగిన తర్వాత పాబ్లోపై కొలంబియా ప్రభుత్వం చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. అయితే తనని ఎక్కడ చంపేస్తారో అని భావించిన పాబ్లో ఇక్కడే తన తెలివిని ఉపయోగించాడు. కొలంబియా ప్రభుత్వానికి లొంగిపోతానని కబురు పంపించాడు. అయితే తన డిమాండ్స్ కింద తనకు రెగ్యులర్ జైలు వద్దని, స్పెషల్ జైలు కట్టించుకుంటానని అన్ని వసతులతో లా క్యాథడ్రల్ అనే జైలుని నిర్మించుకున్నాడు తన సొంత డబ్బులతో, తన కోసం. తాను అక్కడే ఉంటానని, డ్రగ్స్ వ్యాపారాలని పూర్తిగా ఆపేస్తానని, తనని ఏం చేయకూడదని ఒప్పందం చేసుకున్నాడు.
1991లో ఎస్కోబార్ కొలంబియన్ అధికారులకి లొంగిపోయాడు. అయితే ప్రభుత్వం కళ్ళు కప్పి జైలు నుండే తన డ్రగ్స్ కార్యకలాపాలు సాగిస్తున్నాడని మీడియాలో కథనాలు రావటం మొదలైపోయాయి. దీంతో పాబ్లోను సాధారణ జైలుకు మార్చాలని నిర్ణయం తీసుకుంది కొలంబియా ప్రభుత్వం. ఇది ముందే తెలుసుకున్న పాబ్లో ప్లాన్ చేసి 1992లో జైలు నుండి తప్పించుకున్నాడు. ఇక అక్కడి నుండి అమెరికా ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయింది. యుఎస్ మిలిటరీని ఇన్వాల్వ్ చేసింది. పాబ్లోను పట్టుకోవడానికి సర్చ్ బ్లాక్ అనే ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేశారు. పాబ్లోని పట్టుకోవటమే వీళ్లకున్న ఏకైక పని. Search block, US military, FBI, US special forces ఇలా అన్ని టీమ్స్ దాదాపు 16 నెలల పాటు పాబ్లోని మట్టుబెట్టాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేశాయి. దీనికోసం $100 మిలియన్ ఖర్చు చేశారు కూడా. చివరిగా పాబ్లో జాడను రేడియో టెలిఫోన్ ప్రసారాల ఆధారంగా పట్టుకున్నారు. పోలీసులు చుట్టుముట్టడంతో పాబ్లో ఎస్కోబార్ ఇంటి పైకప్పు నుండి పారిపోతూ ఉండగా కాలికి అలాగే మొండానికి బుల్లెట్ గాయాలవటంతో తీవ్రంగా గాయపడ్డాడు. చివరిగా చెవిలోంచి మెదడుకి బుల్లెట్ తగలటంతో పాబ్లో ఎస్కోబార్ మరణించాడు. ఒక శకం ముగిసింది. అయితే పాబ్లోని సర్చ్ బ్లాక్ టీం చంపలేదని, పోలీసులు చుట్టుముట్టడంతో తన చెవిలో నుంచి కాల్చుకొని తానే చనిపోయాడని పాబ్లో తమ్ముడు రాబర్టో ఎస్కోబార్ తెలిపాడు. ఇలా ఏమీ లేని దాని నుండి డ్రగ్స్ ద్వారా తనకంటూ భారీ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు పాబ్లో ఎస్కోబార్. ఒక మనిషి తలుచుకుంటే ఎంత ఎక్స్ట్రీమ్స్కైనా వెళ్తాడు అన్నదానికి ఒక bad example Pablo Escobar. Pablo Escobar గురించి మరింత డీప్గా తెలుసుకోవాలి అనుకుంటే నెట్ఫ్లిక్స్లో నార్కోస్ అనే ఒక సిరీస్ ఉంది, అది చూడండి. మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అలాంటి పాబ్లో ఎస్కోబార్తో జగన్ని పోలుస్తూ ఏపీని డ్రగ్స్ హబ్గా మార్చేశావంటూ చంద్రబాబు మండిపడ్డారు. దానికి కౌంటర్గా జగన్ ఆయన ఎవరో తనకి తెలియదంటూ, ఆయన ఏమైనా చంద్రబాబుకి ఫ్రెండేమో అంటూ అమాయకపు ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు. అది సంగతి. సో మరి ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తోంది? జగన్ని పాబ్లోతో పోల్చడం కరెక్ట్ అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.